Don't disturb the traffic. ఆపాలి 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 కావాలి కావాలి.
Selvi, nursing officer, Mangalagiri nursing association నుంచి జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నాను. ఇది కేవలం ఒక డాక్టర్కి మాత్రం కాదండి, ఈ డాక్టర్కి మాత్రం కాక ఇక్కడ ఉన్న మేము ఎవరైనా nursing officers, housekeeping staffs, security staffs అని అందరూ ఇక్కడ మేము జాయిన్ అయ్యిండాము. ఇక్కడ జరిగింది ఇంకొకసారి జరగకుండా జరగకుండా ఉండాలని అంత ఖచ్చితంగా కఠినంగా ఒక పనిష్మెంట్ ఇవ్వాలి. వాళ్ళు చేసిన నాలుగు గోడ మధ్యలో చేసిన ఆ విషయాన్ని అందరి ముందులో, పబ్లిక్ ముందులో వాళ్ళకి శిక్షించే వాళ్ళు పనిష్మెంట్ ఇస్తే మళ్ళీ ఇంకోటి జరగ జరగదు. చిన్న పిల్లల నుంచి ఎవరికో అందరికీ జరుగుతుంది ఇలాంటి విషయం. ఎవరికో భయం లేదు, భయం లేదు కాబట్టి ఇది మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉంటుంది. భయం వచ్చేలాగా ఒకసారి పనిష్మెంట్ ఇస్తే సరిపోతుంది. మాకు ఇక్కడ ఈ ఈ అమ్మాయికి ఇక్కడ ఆర్జీకేర్ కాలేజ్లో జరిగిన ఒక డాక్టర్కి జరిగింది, ఇంకొకసారి ఎవరికీ జరగకూడదండి. ఇలాగే ఉత్తరాఖండ్లో కూడా ఒక నర్సింగ్ ఆఫీసర్ కూడా ఇలాగే జరిగింది. డ్యూటీ ఫినిష్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఎవరో రేప్ చేసి మర్డర్ చేసి ఉన్నారు. ఇలాంటిది ఒక్కొక్క చోట్ల జరుగుతూ ఉంటుంది, బయట రావట్లేదు. బయట వచ్చేది ఎందుకంటే వాళ్ళకి ఎవరికి పనిష్మెంట్ గట్టిగా ఇవ్వట్లేదు, వాళ్ళకి ఎవరికి భయం లేదు. భయం వచ్చేలాగా వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తే కఠిన ఇది ఇంకొకసారి జరగదండి. Thank you.
అండి, ఇవాళ All India Institute of Medical Sciences తరపున మేము ఈ శాంతియుతమైన ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఏదైతే దుర్ఘటన జరిగిందో, ఎంత ఘోరమైన దుర్ఘటన జరిగిందో మనందరికీ తెలుసు. దేశవ్యాప్తంగా మనం అందరికీ చూస్తున్నాము. ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఒక వైద్య విద్యార్థిని అత్యారం అత్యాచారం చేసి అన్యాయంగా చంపివేయడమైనది. దీనికి సంబంధించి మా నిరసన తెలుపుతున్నాం అందరము. మాకు మేము ప్రొటెస్ట్ చేస్తున్నది కారణం ఏంటంటే, మాకు అర్జెంటుగా సత్వరంగా చాలా తొందరగా న్యాయం చేయాలనేది మేము కోరుకుంటున్నాము. నిష్పక్షపాతంగా దర్యాప్తు అనేది జరగాలి. ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్లు గురవ్వకుండా నిష్పక్షపాతంగా జరిగి ఆ దుండగుల్ని అతి కఠినంగా శిక్షించాలి. అప్పుడే మిగతా వాళ్ళకి ఈ బాధ అనేది తెలుస్తుంది, దీని మీద భయం అనేది పుడుతుంది. అలాగే ఇటువంటి పునరావృతం కాకుండా మనకు సిపిఏ యాక్ట్ అనేది మనము కోరుతున్నాము. వైద్యులందరికీ ఎక్కడ ఏ మారుమూల ప్రాంతంలో పనిచేసినా కూడా మనకు ఈ సిపిఏ యాక్ట్ అనేది ఉండడం వల్ల ఒక భయం అనేది క్రియేట్ అవుతుంది. దీనికోసము పబ్లిక్ అందరూ కూడా మాకు సహకరించాల్సిందిగా మేము కోరుతున్నాము. పబ్లిక్ అందరూ ప్లస్ మీడియా మిత్రులు మాకు సహకరించిందే మేము ఇది సక్సెస్ఫుల్గా చేయలేము. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని, మా బాధని అర్థం చేసుకొని మాకు సపోర్ట్ చేయవలసిందిగా మేము అందరినీ కోరుచున్నాము. బాత్ కరో.
नमस्कार, हम एम्स मंगलगिरी से ज्वाइन हुए हैं यहाँ प्रोटेस्ट में। जो आपको पता है, पूरी जनता को पता है, आरजी कार मेडिकल कॉलेज में क्या हुआ, उत्तराखंड नर्सिंग एक एक नर्सिंग ऑफिसर के साथ क्या हुआ, ये कब तक चलेगा, कब तक चलेगा, यही हम सबका सवाल है। और आगे हमारी सरकार का क्या क्या एक सबसे बड़ा स्टेप होने वाला है, जो आगे कभी भी ऐसा जो ये काम किया है उन्होंने, वो कभी भी आगे रिपीट ना कर सके फ्यूचर में। तो हम अपने सरकार से यही गुजारिश करते हैं कि ऐसा कानून लाए और हम सारे जि, जितने भी स्वास्थ्य कर, कर्मचारी हैं उनको सेंट्रल प्रोटेक्शन एक्ट मिले और हम सबको एक सुरक्षा मिले काम करने के लिए। सब जो महिलाएं हमारी स्वास्थ्य कर्मियां हैं उनको एक सुकून मिले काम करते हुए और वो अच्छे से अपनी स्वास्थ्य सेवाएं दे पाएँ पब्लिक को। Thank you, नमस्कार।